Hi guys, welcome to the channel Thoughts of Tarini. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో ఏంటో తెలుసా? coconut laddu, అదేనండి కొబ్బరి ఉండలు. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో దీని తయారీ విధానం మొత్తం ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో దీనికి ముందుగా నేను కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. దాన్ని బాగా గ్రేట్ చేయాలండి. సో ఎంత చిన్నగా గ్రేట్ చేస్తే అంత బాగుంటుంది. అండ్ దీనికి మెయిన్గా కావాల్సినవి కొబ్బరి తురుము, బెల్లం అండ్ అలాగే ఇలాచి. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోని 1.5 కప్ అనేది బెల్లం అనేది నేను యూస్ చేస్తున్నానండి. సో బెల్లం వేసుకున్న తర్వాత ఇక్కడ నాకు 100 ml of water అనేది సరిపోతుంది ఈ బెల్లంకి. సో నేను వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం అనేది బాగా కరగాలండి, అప్పుడే మనకి బాగుంటుంది. సో ఈ బెల్లం కరగడానికి మనకి 10 to 15 minutes పడుతుందండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా మనకి సిమ్లోనే జరగాలి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది. సో మనకి ఉండలు కట్టినప్పుడు కూడా అస్సలు బాగోదు. సో అలా ఒక 10 to 15 minutes అనేది, సో 10 minutes అయిన తర్వాత చూడండి ఎలా పైకి పొంగొస్తుందో. సో అలా రావాలి, ఇంకా బాగా తిప్పాలండి. సో కన్సిస్టెన్సీ అనేది మనకి దగ్గరగా అవ్వాలి. చూసారు కదా, ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. సో ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా అలా తిప్పుతూ ఉండాలండి. సో ఈ స్టేజ్లో నేను 2 స్పూన్స్ ఆఫ్ ఇలాచీ పౌడర్ అనేది యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలాచీ యాడ్ చేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుతూ ఉండాలండి. సో దీనికి ఒక టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఈ coconut laddu చేసేటప్పుడు కుండ బెల్లంని మాత్రమే యూజ్ చేయండి, ఎందుకంటే అప్పుడే బాగుంటుంది. అండ్ ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. సాల్ట్ లేకపోతే స్వీట్స్ అస్సలు బాగోవండి. అది కూడా కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటున్నాను. లడ్డు అవుతుందో లేదో షేప్ ఇక్కడే తెలిసిపోతుంది. సో చూసారు కదా, జారుగా ఉంది, ఇది సరిపోదు. ఇంకొంచెం ఒక 5 minutes అనేది ఇంకా నేను కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా వస్తే మనకి లడ్డు అనేది సరిగ్గా వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్లో మనం ఇప్పుడు కొబ్బరిని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది కొబ్బరి యాడ్ చేసినప్పుడు కూడా మనం ఒకేసారిగా వేసుకోకూడదండి, 2 times 2 పోర్షన్స్గా వేసుకోవాలి. సో ఫస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. సో కలిపిన తర్వాత మిగతాది ఏదైతే ఉందో అది కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, యాడ్ చేసిన తర్వాత కూడా మనం బాగా తిప్పాలి. అండ్ ఇది ఎక్కువగా కూడా కలపకూడదండి, వాటర్ వచ్చేస్తుంది.
సో చూసారు కదా, ఇలా తిప్పుకోవాలి. సో ఇదంతా దగ్గర పడుతుందండి ఒక 2 మినిట్స్ అయ్యాక. సో చూసారు కదా, ఇలా దగ్గరగా అయితేనే మనకి లడ్డు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో, దగ్గరగా ముద్దలాగా అయిపోవాలన్నమాట. మనకి ఉండ చుట్టుకుంటే బ్రేక్స్ రావు అనేటట్టు ఉండాలన్నమాట. సో ఈ స్టేజ్లో నాకు సరిపోతుంది కాబట్టి నేను ఇలా ఒక 2 మినిట్స్ ఇలానే ఉంచేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు ఇప్పుడు. సో ఇప్పుడు నేను ఈ పేస్ట్ అంతా ఇప్పుడు ఇదంతా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే, మనం ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వెంటనే మనం లడ్డూస్ అనేవి తయారు చేయకూడదండి, అవి బ్రేక్ అయిపోతాయి. సో ఒక 5 మినిట్స్ ఆగాక మనం అనేది లడ్డు అనేది చేసుకోవచ్చు. అప్పుడే మనకి బ్రేక్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేను చూపించినట్టు ఎంత బాగా వస్తున్నాయో. సో ఇలా రౌండ్గా షేప్గా వచ్చేటట్టు చేసుకోండి. అండ్ ఇది చాలా హెల్దీ అండి. బెల్లం కూడా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Thanks for watching the video.